ఏమిటి అసలు హెపటైటిస్-బీ అంటే ఏంటి, దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి, ఆ స్టేజ్లో ఉన్నప్పుడు డాక్టర్ ఇచ్చే ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది?
C hepatitis B, hepatitis C ఈ రెండింటి గురించి కలిపి మాట్లాడతానండి. ఎందుకంటే ఈ రెండు మనకి ట్రాన్స్మిషన్, పేరెంటల్ ట్రాన్స్మిషన్ అంటారు.
రైట్.
అంటే I V injections, sexual transmission, mother to child transmission and కలుషితమైన బ్లడ్, అంటే సరైన బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ తీసుకోకపోతే వచ్చే అవకాశము.
okay. తీసుకోకపోతే కూడా వస్తుంది. ఓ,
ఈ టాటూయింగ్ ఇవన్నీ చేసుకున్నప్పుడు సరైనగా మనము ఈ నీడిల్స్ కనుక సరిగ్గా చేంజ్ చేయకుండా ఉంటే, ఈ ఐవి డ్రగ్ అబ్యూజర్స్ ఇలాంటి వాళ్ళల్లో మనం ఎక్కువగా చూస్తాం జరుగుతుంది.
టాటూస్ వేయించుకుంటే కూడా వస్తుందా?
టాటూస్ వేయించుకున్నప్పుడు సరైన ప్లేసెస్లో అయితే నీడిల్స్ని ఒక్కొక్క మనిషికి మారుస్తారండి. కొన్ని కొన్ని చోట్ల ఈ నీడిల్స్ మార్చకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే ఓకే
ఇంతకుముందు పేషెంట్ పర్సన్కి టాటూయింగ్ చేసుకున్న పర్సన్కి హెపటైటిస్-బీ ఉంటే అదే నీడిల్ ఇంకొకరికి వాడితే ఆ hepatitis B or hepatitis C వచ్చే అవకాశం ఉంటుంది. బ్లడ్ బ్యాంక్స్, సరైన బ్లడ్ బ్యాంకు అని నేను ఎందుకు చెప్తున్నానంటే ఓన్లీ క్వాలిఫైడ్ బ్లడ్ బ్యాంక్స్లో మాత్రమే హెపటైటిస్ సి, హెపటైటిస్-బీ, హెచ్ఐవికి not testing చేస్తారు. అలాంటి బ్లడ్ బ్యాంక్స్లోనే బ్లడ్ తీసుకోవాలి డెఫినెట్గా.
ఓకే.
Surgical instruments, dental instruments, endoscopy procedures సరిగ్గా స్టెరిలైజేషన్ చేయకపోతే ఒకళ్ళ నుంచి ఒకళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇవన్నీ మనం చూసుకోవాలి సరిగ్గా జరుగుతుందా లేదా అని. అన్ప్రొటెక్టెడ్ సెక్స్, దీనివల్ల కూడా hepatitis B, hepatitis C transmit అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే చైల్డ్ బేరింగ్ ఉమెన్ కనుక హెపటైటిస్-బీ, హెపటైటిస్ సి ఉంటే డెలివరీ అప్పుడు పిల్లలకి ట్రాన్స్మిట్ అయ్యే అవకాశం ఉంటుంది, న్యూ బోర్న్ బేబీస్కి.
ఓకే.
సో ఇవన్నీ మనకి అవగాహన ఉంటే ఈ హెపటైటిస్-బీ, హెపటైటిస్ సిని తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అసలు ఎందుకు ఇంత భయపడి కంగారు పడుతున్నాం ఈ ఈ వైరసెస్ గురించి అంటే, ఈ hepatitis B and hepatitis C అనే వైరసెస్ మన బ్లడ్ లోపలికి, మన బాడీ లోపలికి వచ్చినప్పుడు ఇది వెళ్ళి లివర్ లోపల కూర్చుని ఉంటాయి. దీర్ఘకాలికంగా ఏం సిమ్టమ్స్ మనకి అసలు ఈ వైరస్ ఉంది అని వైరస్ ఉన్న వాళ్ళకి కూడా తెలియదు. నెమ్మది నెమ్మదిగా ఓవర్ ఎ పీరియడ్ ఆఫ్ పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలలో ఇది నెమ్మదిగా లివర్ని డ్యామేజ్ చేస్తాం. అప్పుడు కూడా లివర్ అర్లీగా డ్యామేజ్ అయినప్పుడు కూడా సిమ్టమ్స్ ఏమీ ఉండవు, కానీ బ్లడ్ టెస్టులు చేసుకుంటే తెలిసే అవకాశం ఉంటుంది. కానీ అసలు ఈ వైరస్ ఉందనే తెలియకపోతే బ్లడ్ టెస్టులు చేయించుకోరు.
బ్లడ్ టెస్ట్ ఎలా చేయించుకుంటారు?
సో ఇది నెమ్మదిగా ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల్లో లివర్ని కుచించుకునేటట్టు చేసి, లివర్ గట్టిగా అయిపోయేటట్టు చేసి, లివర్ సిరోసిస్, లివర్ క్యాన్సర్ వచ్చేదానికి ముఖ్యమైన కారణాలుగా చెప్పుకోవాలి. ఈ హెపటైటిస్-బీ, హెపటైటిస్ సిని ఎలిమినేట్ చేయడానికి ట్వంటీ థర్టీ కల్లా మనకి ఇండియాలో అయితే national viral hepatitis control programme అని ఒకటి ఉంది. సో యాక్చువల్గా ఏంటి అంటే ఈ వైరసెస్ గురించి అవగాహన తె పెంచుకుని ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి వాలంటరీగా టెస్ట్ చేసుకుంటే ఈ వైరస్ ఉన్నది లేనిది అని, ఒకవేళ ట్రీట్మెంట్ అవసరమైతే మంచి మందులు అవైలబుల్గా ఉన్నాయి. హెపటైటిస్-బీ, హెపటైటిస్ సికి కంప్లీట్గా సీన్ అయితే కంప్లీట్ క్యూర్ చేయడానికి మందులు అవైలబుల్గా ఉన్నాయి. హెపటైటిస్-బీ లివర్ని డ్యామేజ్ చేస్తుందంటే దానికి కంట్రోల్ చేసేసుకుని వైరస్ని తగ్గించేస్తానికి ట్యాబ్లెట్స్ ఉన్నాయి. అండ్ ఇండియాలో ఈ రెండు మందులు ఫ్రీ ఆఫ్ కాస్ట్ గవర్నమెంట్ ఇస్తుంది.
ఓకే.
ఇంత మంచి అవకాశం ఉండగాని ఈ వైరస్ గురించి అవగాహన లేక ఫైనల్గా లివర్ డ్యామేజ్ అయినాక లివర్ క్యాన్సర్తో వచ్చేవాళ్ళు ఈ రోజు కూడా చూస్తున్నాం.
ఓకే.
సో అవగాహన పెంపొందించుకుంటే, ఒక్కసారి బ్లడ్ టెస్ట్ చేసుకుంటే మనకి ఈ వైరస్ ఉన్నాయని తెలిస్తే మనం ఒక ట్రీట్మెంట్ తీసుకుని ఒక క్యాన్సర్ని, ఒక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ని అవాయిడ్ చేసుకునే అవకాశం ఉంది.
రైట్. సో మీరు టెస్ట్లు అని మాట్లాడుతున్నారు కాబట్టి ఎన్ని రకాల టెస్ట్లు ఉంటాయి ఒక లివర్కి సంబంధించి? ఏ ఏ టెస్ట్లు చేయించుకోవాలి, ఎన్ని రోజులకు ఒకసారి చేయించుకోవాలి? ఇన్ కేస్ ఏదైనా డౌట్ ఉంటే డాక్టర్ని ప్రిస్క్రైబ్డ్ అయిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి మళ్ళీ రిపీటెడ్గా డాక్టర్ని కలవాలంటారు?
ఐడియల్గా అసలు ఎప్పుడు లివర్ గురించి టెస్ట్ చేసుకున్న వాళ్ళకి నా సజెషన్ ఏంటంటే హెచ్బిఎస్ఏజీ హెపటైటిస్-బీ కోసం, యాంటీ హెచ్సివి అనేది హెపటైటిస్ సి కోసం, ఈ రెండు టెస్టులు లైఫ్లో ఒక్కసారైనా ప్రతి ఒక్కరు చేయించుకోవాలి. లివర్ ఫంక్షన్ టెస్ట్ అనే ఒక బ్లడ్ టెస్ట్ ఆరు నెలలకు ఒకసారి ఆర్ సంవత్సరానికన్నా ఒక్కసారి మినిమం ఒకసారి చేయించుకోవాలి.
రైట్.
అల్ట్రాసౌండ్ అబ్డామిన్ సంవత్సరంలో ఒక్కసారి. ఈ చేయించుకుంటే లివర్లో అర్లీ స్టేజ్లో ఏం ప్రాబ్లమ్స్ ఉన్నా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇందులో చిన్న ప్రాబ్లమ్స్ ఉండా, వైరస్ పాజిటివ్ వచ్చినా, ఎల్ఎఫ్టీలో ఏదన్నా చిన్న అబ్నార్మాలిటీ ఉండా, అల్ట్రాసౌండ్లో ఫ్యాటీ లివర్ డిసీజ్ ఉండా ఒక్కసారి హెపటాలజిస్ట్ని కలిస్తే మనకి ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటకు వచ్చే అవకాశము ఆర్ అసలు లివర్ ప్రాబ్లం రాకుండా చూసుకునే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
రెగ్యులర్గా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి డెఫినెట్ సజెషన్ ఏంటి అంటే, స్మాల్ క్వాంటిటీయే నేను చాలా తక్కువ తీసుకుంటాను కానీ రెగ్యులర్గా తీసుకునేవాళ్ళు, ఆర్ ఓన్లీ వారంలో ఒక్కసారే నేను ఆల్కహాల్ తీసుకుంటాను కానప్పుడు మాత్రం బింజ్ డ్రింకింగ్ అంటారు, మోర్ దాన్ ఫోర్ డ్రింక్స్ ఒక్కసారి, ఇలాంటి వాళ్ళల్లో లివర్ డ్యామేజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
అవును.
కాబట్టి వీళ్ళు కూడా డెఫినెట్గా liver function test, fibro scan, ఇందాక నేను చెప్పిన ఆ స్కాన్ ఇది చేసుకుంటే అర్లీ స్టేజ్లో లివర్ డ్యామేజ్ ఎంత అవుతుంది, అవుతుందా లేదా, ఆల్కహాల్ కంప్లీట్గా క్విట్ చేయాలా, క్వాంటిటీ తగ్గించాలా అనేది సజెస్ట్ చేయగలిగే అవకాశం.
ఓకే. ఓకే. ఇవేవీ చేయించుకోలేదు, అసలు ఏమీ తెలియదు, ఆల్మోస్ట్ లివర్ డ్యామేజ్ అయిపోయింది, క్యాన్సర్ వరకు దారితీసింది, అప్పుడు వచ్చి మిమ్మల్ని కలుస్తారు, ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి?
మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే liver cancer. Liver cancer liver క్యాన్సర్కి మల్టిపుల్ అంటే ఆ వచ్చినప్పుడు స్టేజ్ అంటే ఎన్ని నెంబర్ ఆఫ్ లీజన్స్ ఉండే లివర్లో, సైజ్ ఆఫ్ the lesion బట్టి ట్రీట్మెంట్స్ డెసిషన్ తీసుకుంటాం జరుగుతుంది. Background liver most of the time cirrhotic లివర్లో ఉన్నప్పుడు లివర్ క్యాన్సర్ మనం చూస్తాం జరుగుతుంది. ఇలా ఉన్నప్పుడు size of the lesion, cancer lesion కనుక ఐదు నుంచి ఏడు సెంటీమీటర్ల కన్నా తక్కువ ఉంటే బెస్ట్ ట్రీట్మెంటు లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఉంటుంది.
లివరు నార్మల్గా ఉండి ఒక చిన్న lesion three to four centimeters ఒక్క లోబ్ ఆఫ్ the లివర్లో మాత్రమే ఉంటే హెపటెక్టమీ అంటారు. ఆ పార్ట్ ఆఫ్ the లివర్ని మనం తీసేస్తాం జరుగుతుంది. కానీ అన్ఫార్చునేట్ ఏంటి అంటే most of the time liver క్యాన్సర్తో మా దగ్గరికి వచ్చిన వాళ్ళు ఇంకా ఏ ట్రీట్మెంటు మనకి కుదిరే అవకాశం లేకుండా వచ్చే అవకాశం చాలా ఎక్కువ మందిని చూస్తున్నాం మనము. వాళ్ళకి కొన్ని రకాల మందులు ఇచ్చి లైఫ్ స్పాన్ని మనం పెంచుతుంది తప్పితే పెద్దగా కంప్లీట్ ట్రీట్మెంట్ క్యూర్ చేసే అవకాశం ఉండదు.
ఓకే.
సో ఈ cirrhosis of liver, liver damage అయిన వాళ్ళకి రిస్క్ ఆఫ్ లివర్ క్యాన్సర్ ఎక్కువగా ఉంటుంది.
డ్యామేజ్ అయితే
కాబట్టి ప్రతి ఆరు నెలలకి ఒకసారి మనం వీళ్ళలో స్క్రీనింగ్ చేసుకుంటూ ఉంటాం, అల్ట్రాసౌండ్, ఏఎఫ్పి అని. చిన్న స్టేజ్లో లివర్ క్యాన్సర్ ఉన్నా కానీ మనం ఎఫెక్టివ్గా ట్రీట్మెంట్స్ చేసే అవకాశం ఉంటుంది. వీళ్ళకి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తే సక్సెస్ఫుల్గా అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే.
చిన్న చిన్న స్టేజెస్ టూ సెంటీమీటర్స్ కన్నా తక్కువ ఉంటే మైక్రోవేవ్ అబ్లేషను, ఆర్ఎఫ్ఏ అని చెప్పి ఆ ట్యూమర్ని కాల్ చేస్తాం. ఇంకా కొంచెం పెద్దగా ఉంటే ఆ ఆ ట్యూమర్కి వెళ్ళే బ్లడ్ వెజల్ని బ్లాక్ చేసి కీమోథెరపీ ఇవ్వటం, దీన్ని టేస్ అంటారు.
ఓకే.
అలాగా రేడియో ఎంబోలైజేషన్ అంటారు, టేర్ అని. ఇలాంటి ప్రొసీజర్స్ కొన్ని కొన్ని లీజన్స్కి లివర్ క్యాన్సర్లో మనం ఇచ్చే అవకాశం ఉంటుంది.
ఓకే.
బట్ అర్లీ స్టేజ్లో ఉంటే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ మనం చేయగలిగితే వీళ్ళకి మళ్ళీ ప్రాబ్లమ్ రాకుండా ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.